హాయ్ అందరికీ, ఈరోజైతే నేను ఆలూ రింగ్స్ చేసుకుంటున్నా. నేనైతే మెత్తగా వీటిని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నా, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయని ఒక త్రీ తీసుకున్నా నేను. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్, కారం పొడి, కావాలంటే మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మిక్సీ వేసుకొని. ఇప్పుడు సాల్ట్, ఇదైతే ధనియాల పొడి, కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటలేను, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ ఉండలాగా అనుకోవాలి. వాటర్ పోసే అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ దీని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం పిండి తీసుకున్నాను చూడండి. ఆయిల్ రాసుకోవాలి చేతికి, రాసుకొని ఇలా స్టిక్ లాగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా అనుకోవాలి. ఇలా మరీ సన్నం కాకుండా లావు కాకుండా ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనం రింగ్స్ ఉంటాయి కదా, అలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలానైతే పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే నేను ఇలా రింగ్స్ చేసుకున్నా, మరికొన్ని స్టిక్స్ లాగా కూడా నేను చేసుకున్నా. ఇప్పుడైతే నేను గ్యాస్ పైన కడాయి పెట్టుకున్నా, నూనె కూడా వేడైంది. ఇప్పుడు వీటిని వేసుకుంటా. తక్కువ మంట పైనే గోలించుకోవాలి. ఇప్పుడైతే వీటిని రివర్స్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడే వేసుకోకుండా ఇరిగిపోతాయి కాబట్టి కొంచెం కాలినాక రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది.